Hi friends, welcome to vijayanag Cooking &vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి. మొదటిసారి మా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే తర్వాత ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. తర్వాత నా వీడియోస్ని చూడగలుగుతారు. ఎవరైతే కొత్తగా మా ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ ఒకసారి ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. అందులో పూజకి సంబంధించిన వీడియోస్ చాలా ఉంటాయి. అలాగే వెజ్ నాన్ వెజ్కి సంబంధించిన వీడియోస్ కూడా చాలా ఉంటాయండి. అవన్నీ ఒకసారి చూడండి ఫ్రెండ్స్. అలాగే షార్ట్ వీడియోస్ కూడా ఉంటాయి. ఈ రోజు అయితే కృష్ణాష్టమి పూజకి సంబంధించిన వీడియో అనేది మీకు పెడుతున్నాను ఫ్రెండ్స్. ఈ కృష్ణాష్టమి వేడుకలు అనేది ప్రతి ఒక్కళ్ళు అంటే ప్రపంచవ్యాప్తంగా చాలామంది చేసుకుంటూనే ఉంటారు. హిందువులందరూ కూడా కృష్ణుని ఆరాధన చేసేవాళ్ళు కూడా ఎక్కువ. ఎందుకంటే కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి ఎలా అయితే ఉన్నారో అలాగే విష్ణు స్వరూపాలు కదా వీళ్ళందరూ కూడా శ్రీకృష్ణుడు. అలాగే శ్రీకృష్ణ నామాన్ని స్మరించినంత మాత్రాన్ని ఎన్నో పాపాలు పోతాయని చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనే నామాన్ని ఉచ్చరించిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళకి కూడాను ఏ విధమైన ఈతి బాధలు లేకుండా జీవితం అనేది సాఫీగా సాగుతుందని కూడా అంటూ ఉంటారు పెద్దవాళ్ళు. ఈ రోజైతే కృష్ణాష్టమి రోజున పూజ అనేది మా ఇంట్లో మేము ఎలా జరుపుకున్నాం అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ కృష్ణాష్టమి అంటే ప్రతి ఒక్కళ్ళకి ఇష్టమే. కృష్ణుని ఆరాధన ముఖ్యంగా పెద్దవాళ్ళ నుంచి పిల్లల వరకు ప్రతి ఒక్కళ్ళు చేస్తూనే ఉంటారు. అలాగే రాధాకృష్ణుల వేషధారణలో కూడా పిల్లలందరూ కూడా సరదాగా చక్కగా కృష్ణునిలాగా అలాగే రాధలాగా అలంకరించుకుని అలాగే ఉట్టి కొట్టడానికి కూడా వెళ్ళి ఉట్టి కొట్టి చక్కగా ఎంతో సరదాగా ఈ కృష్ణాష్టమి వేడుకలు అనేది పెద్దవాళ్ళు పిల్లలు అందరూ కూడా జరుపుకుంటారు. ఈ కృష్ణాష్టమి రోజు మా ఇంటికి అయితే మేము ఒక బాలకృష్ణుని తెచ్చుకున్నాము. ఈయన లడ్డు గోపాలని కూడా పిలుస్తూ ఉంటారు కదా. ఈయన్ని పూజించడం వాళ్ళకి తిరిగి ఉండదు. ఎందుకంటే ఎవరైతే సంతానం కోసం కొంచెం బాధపడుతూ ఉంటారో, సంతానం కలగ కానీ లేదంటే సంతానం కోసం ఇబ్బంది పడే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ బాలకృష్ణుని తెచ్చుకుని పూజ అనేది చేసుకుంటారు. సంతానం ఉన్నప్పటికీ కూడా ఈయన పూజించుకోవచ్చండి. ఈయన పూజించుకోవడం వల్ల ఎంతో మనకి ప్రేమ అనేది కలుగుతుంది. ఎందుకంటే మనం మన ఇంట్లో మన చంటి బిడ్డని ఏ విధంగా అయితే సాగుతామో అలాగే ఈ బాలకృష్ణ కూడా తీసుకొచ్చి చక్క పూజలు అనేవి చేస్తూ ఉంటారు. ఈ బాలకృష్ణుని అయితే మేము తెచ్చుకున్నామండి, ఇంటికి తెచ్చుకున్నాము. ఈ స్వామిని ఆరాధిస్తేనే మనకు ఒక రకమైన ఫీల్ కలుగుతుంది. ముందుగా అయితే ఏ పూజకైనా సరే వినాయకుడిని కంపల్సరీ స్మరించుకోవాలి. వినాయకుడిని ప్రతిమ అనేది పెట్టుకోవాలి. అందుకే వినాయకుడిని కూడా కంపల్సరీ దీపారాధన అనేది చేసుకోవాలి. ఈరోజు జగన్నాథ స్వామి ఫోటో అయితే ఉందండి. జగన్నాథ స్వామి, బలభద్ర స్వామి, సుభద్రాదేవి ఫోటో కూడా పెట్టుకున్నాము. అలాగే ఆ రోజు శనివారం కావడంతో స్వామి వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి ఆరాధన కూడా చేసుకుంటే మంచిది కదా. అందుకే తులసిమాల కూడా స్వామికి వేసి మొత్తం ముగ్గురిని కూడా మా ఏ రూపమైనా ఆయనే గనక పెట్టుకుని పూజ అనేది చేసుకుంటున్నాం. ఈ బాలకృష్ణుడు చూడండి ఎంత ముద్దుగా ఉన్నాడో. ఈరోజు ఈయన్ని తీసుకుని రావడం, అలాగే ఈ స్వామికి కూడా పూజ చేయడం అనేది చాలా ఆనందంగా అనిపించింది నాకైతే. ఎప్పటి నుంచో నా కల అండి బాలకృష్ణుడిని తెచ్చుకోవాలి అనే కల అయితే ఈ సంవత్సరం అయితే నెరవేరింది. ఈయనకి ప్రత్యేకించి ఉయ్యాల ఉంటుంది, అలాగే డ్రెస్ కోడ్ కూడా ఉంటుంది. మనకి కావాలంటే చిన్న చిన్న పట్టు వస్త్రాలతో కూడా స్వామికి చిన్న చిన్న బట్టలుగా మనం చక్కగా చేత్తో మనం శుచి శుభ్రంతో మనం స్వామికి బట్టలు అనేవి కూడా చక్కగా కుట్టి వేయచ్చు. మనం బిడ్డని ఎలా అయితే సాకుతామో అలాగా స్వామిని ఆరాధన అనేది చేసుకుంటే చాలా ఆనందం అనిపిస్తుంది. ముందుగా అయితే ఏ పూజకైనా సరే వినాయకుడిని ఆరాధించిన తర్వాత, ఆచమనం చేసుకున్న తర్వాత, దీపారాధన అనేది చేసుకున్న తర్వాత సంకల్పం అనేది కంపల్సరీ చేసుకోవాలండి. ఏ పూజ అయినా మీకు ప్రతిసారి చెప్తూనే ఉన్నాను. ఏ పూజ అయినా సరే భార్యాభర్తలు ఇరువురు కలిసి కూర్చుని చేసుకునే పూజ అనేది ఫలితం అనేది ఎక్కువగా ఉంటుంది. సాగినంత వరకు వీలైతే ఈ ఇరువురు కూర్చునే పూజ అనేది చేసుకోవాలండి. ఏ పూజ అయినా సరే మనం ఏ పూజలు చేసినా మన భర్త కోసం, మన బిడ్డల కోసం చేస్తాం కనుక కంపల్సరీ పూజ అనేది చేసేటప్పుడు ఇరువురు పక్క పక్కన కూర్చుని పూజ అనేది చేసుకుంటే మరింత ఫలితం అనేది ఉంటుంది. మన మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. స్వామి ఆరాధన కానీ అమ్మవారి ఆరాధన కానీ చేసినప్పుడు ఈ సంవత్సరం ఈ స్వామి పూజ చేసుకుంటానా లేదా అనే ఫీల్ కూడా వచ్చిందండి. ఎందుకంటే మీ అందరికీ చెప్పుకున్నాను కదా, నాకు కొంచెం హెల్త్ బాగోలేదు, కొంచెం దగ్గు ఎక్కువగా రావడం వల్ల నేను ఇబ్బంది పడుతున్నానని. వరలక్ష్మి వ్రతం కూడా నేను చాలా సింపుల్గానే చేసుకున్నాను. అలాంటిది స్వామిని బాలకృష్ణని తెచ్చుకున్న స్వామి పూజ ఎలా చేసుకుంటానని చెప్పి నేను చాలా మదన పడేదాన్ని. అయినప్పటికీ ఆ స్వామి చక్కగా ఆయన పూజ అనేది చేయించుకున్నారు. ఏ పూజకైనా సరే ముందు వినాయకుని పూజ అనేది కంపల్సరీ చేసుకోవాలండి. వినాయకుని ఆవాహయామి అని చెప్పుకుని వినాయకునికి సంబంధించిన షోడశోపచార పూజ అనేది చేసుకున్న తర్వాతే అప్పుడు కృష్ణుని ఆరాధన, రాధాదేవి ఇరువురిని కలిపి కొలుచుకుని ఆరాధన అనేది చేసుకోవాలి. అలాగే బాలకృష్ణుడికి కూడా ఆరాధించుకోవాలి. ఈరోజు కృష్ణాష్టమి రోజు బాలకృష్ణుని ఎక్కువగా పూజిస్తూ ఉంటారు ప్రతి ఒక్కళ్ళు కూడా. ఎందుకంటే కృష్ణుడు జన్మాష్టమి రోజున కృష్ణుడు పుట్టినరోజు కనుక, ఆయన పుట్టినప్పుడు చిన్న పిల్లవాడు కనుక ఆయన్ని ఎక్కువగా ఆరాధన అనేది చేస్తూ ఉంటారు. ఆవు పాలతో, అలాగే ఆవు నెయ్యి, తేనె, పంచామృతాలతో స్వామిని చక్కగా ఆయనకి అలంకరణ అన్నీ చేసిన తర్వాత స్వామికి కూడా పూజ అనేది చేసుకుంటారు. ఈ పంచామృతాలతో స్వామికి అభిషేకం కూడా చేస్తూ ఉంటారండి. బాలకృష్ణుడు కనుక ఆయనకి చల్లటి నీళ్ళు కన్నా వేడి నీళ్లు, అంటే కొంచెం గోరువెచ్చని నీళ్లు మాత్రమే తీసుకుని ఆయనకి అభిషేకం అనేది చేస్తారు. ఎందుకంటే బాలకృష్ణుడు కదా, ఆయన చిన్న పిల్లవాడి రూపంలో మనం కొలుచుకుంటాం కనుక.
అలాగే కృష్ణుడు కూడా ఆరాధన అనేది చేసుకోవడం చాలా ముఖ్యమండి. ఈ రోజున కృష్ణుడు కూడా ఆవాహయామి అని చెప్పుకుని స్వామి కూడా షోడశోపచార విధంగా పూజ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత స్వామి అష్టోత్తరాలు ఉంటాయి కదా, అష్టోత్తరం ఉన్నప్పుడు ఆ అష్టోత్తరం 108 నామాలు కూడా మనం చక్కగా పాలాభిషేకంతో స్వామిని చేసుకోవచ్చు. లేదంటే పంచామృతాలతో కూడా స్వామి నామం పలుకుతూ కూడా అభిషేకం అనేది చేసుకోవచ్చండి. మేమైతే ఆవు పాలు తీసుకుని వచ్చి స్వామికి అభిషేకం అనేది ఈ విధంగా చేసుకున్నాను. మా వారు నామాలు చదువుతూ ఉంటే ఒక్కొక్క నామానికి నేను స్వామికి అభిషేకం అనేది చేసుకున్నానండి. చేసిన తర్వాత స్వామిని చక్కగా స్నానం అది చేయించి మళ్ళీ చక్కటి గుడ్డతో మనం తుడిచి స్వామికి అలంకరణ అనేది చేసుకోవాలి. ఈరోజు మన ఇష్టం అండి, ఎన్ని పువ్వులతో అన్నా అలంకరణ అనేది చేసుకోవచ్చు. ఆయన అలంకరణ ప్రియుడు, ఎందుకంటే విష్ణుమూర్తి స్వరూపం కనుక స్వామికి అలాగే ఎక్కువ ఇష్టమైంది ఆవు పాలు, ఆవు నెయ్యి. ఆవు పాలతో చేసిన ఏ పదార్థమైనా స్వామికి ఇష్టము. ఎందుకంటే గోపాలుడు కదా, ఆయన గోకులంలో ఉండేవారు, అలాగే ఆవులతోనే ఎక్కువగా ఉండేవారు కనుక ఆయనకి ఆవు పాలతో చేసిన అభిషేకం కానీ ఆవు పాలతో చేసిన ఏ పిండి వంటలైనా ఆయన చాలా ఇష్టంగా తింటూ ఉంటారని చెప్తారు. ఈరోజు ముఖ్యంగా ఆయనకి వెన్న అంటే బాగా ఇష్టం అండి. ఆవు పాలతో తీసినటువంటి వెన్న ఉంటే ఆ స్వామికి సమర్పిస్తే చాలా పుణ్యం ఈ రోజున. లేని పక్షంలో కనీసం ఆవు పాలతో చేసిన ఏదో ఒక పదార్థమైనా ఆయనకి చేసి పెట్టచ్చు. నేనైతే ఈరోజు క్షీరాన్ని వండాను ఆవు పాలతో, అదే ఆయనకి నైవేద్యంగా సమర్పించుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, బాలకృష్ణుడిని ఈ విధంగా అష్టోత్తరం చదువుకుంటూ ఒక్కొక్క నామానికి ఇలా అభిషేకం చేసుకుంటూ వచ్చాను. స్వామిని అయితే ఈ విధంగా అలంకరించుకున్నాము. అలాగే లక్ష్మీదేవిని కూడా కంపల్సరీ పెట్టాలి. అలాగే రాధా కృష్ణుడు అని అంటారు కదా, ఆవిడ కూడా లక్ష్మీ స్వరూపమే కనుక ఆవిడ కూడా ఆరాధన అనేది చేసుకోవాలి. ఈ ఆవు పాలని ఒక వేరే పాత్రలోకి తీసుకుని మనం తర్వాత ఈ ఆవు పాలని మనం స్వామి ప్రసాదంగా స్వీకరించాలి, అంటే తాగాలి మనం కూడాను. ఇంట్లో భార్య భర్తలు కానీ పిల్లలు కానీ ఎవరున్నా సరే ఆ ప్రసాదాన్ని స్వీకరించాలండి. తర్వాత స్వామికి ఇలాగ స్నానం చేయించి చక్కగా చక్కటి బట్టతో స్వామిని తుడిచి మంచిగా అలంకరణ అనేది చేసుకుని పూజ అనేది చేసుకుంటే ఎంతో పుణ్యం అండి. ఈరోజు చాలామంది ఈరోజు ఉపవాసం కూడా ఉంటారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి స్వామికి ఉదయం అలాగే మధ్యాహ్నం సాయంత్రం నైట్ కూడా అర్ధరాత్రి స్వామి పుట్టిన రోజున అర్ధరాత్రి కూడా స్వామికి పూజలు అనేవి చేస్తారు. ఈ రోజున మన ఓపిక నిమిత్తం మనం ఉదయం కానీ మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ ఎప్పుడైనా సరే స్వామి పూజ చేసుకోవచ్చు. మేమైతే సాయంత్రం వేళల్లో స్వామిని ఇలాగ పూజ అనేది చేసుకున్నాం. ఉదయం వేళల్లో కూడా పూజ అనేది చేసుకోవచ్చు. స్వామిని అయితే ఇలా అలంకరణ అనేది చేసుకున్నాం. చూడండి, మా బాలకృష్ణుడు ఎంత ముద్దుగా ఉన్నాడో స్వామి. నెక్స్ట్ ఇయర్ ఈ స్వామికి సంబంధించిన అలాగే మంచి అలంకరణ అన్నీ కూడా నేను చేసి పెట్టుకుని రెడీగా అప్పుడు పూజ అనేది మళ్ళీ చేసుకున్నప్పుడు మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే స్వామిని ఇలా అలంకరించాం. ఈరోజు స్వామిని ఉయ్యాల్లో వేసి ఊపుతారు. కాకపోతే అవన్నీ కూడా ఏమీ తీసుకుని రాలేదు కనుక స్వామిని ఈ విధంగానే మేము చక్కగా అలంకరణ అనేది చేసుకుని స్వామిని నామం చెప్పుకుంటూ ఆయన్ని ఇలాగా ఉయ్యాలగానే భావించి ఇలాగా ఊపుతూ వచ్చాము. అలాగే ఈరోజు స్వామికి ఆవు పాలతో చేసిన ప్రసాదం ఏదైనా ఇష్టం కనుక నేను క్షీరాన్నం వండాను. అలాగే కొంచెం పిండి పులిహోర కూడా చేశారు. అటుకులు బెల్లం అనేది స్వామికి నైవేద్యంగా పెడితే కూడా పుణ్యం అండి. ఫ్రూట్స్ కానీ అలాగే ఏవైనా సరే స్వామికి నైవేద్యంగా పెట్టచ్చు. ముఖ్యంగా పాలతో చేసింది కంపల్సరీ ఒకటైనా ఆయనకి నైవేద్యంగా పెట్టడానికైతే చూడాలి. ఈరోజు అటుకులతో చేసిన పాయసం కానీ, అటుకులు లడ్డు కానీ, అటుకులతో చేసిన ఏ వంటకమైనా అటుకులు అంటే ఆయనకు బాగా ఇష్టము. కుచేలుడు ఎక్కువ అటుకులే తీసుకొచ్చి ఇచ్చేవారు కనుక కంపల్సరీ స్వామికి అటుకులు అంటే చాలా ఇష్టం అండి. ఏ ప్రసాదాన్ని నివేదించినా స్వామికి తులసి అనేది వేసి ఆ ప్రసాదాన్ని నివేదన అనేది చేయాలి. ఎందుకంటే లక్ష్మీ స్వరూపము ఆయనకి చాలా ఇష్టం. తులసి మాలతో కానీ తులసి పువ్వులతో ఆకులతో కానీ ఆయన్ని మనం పూజ అనేది చేసుకుంటూ అష్టోత్తరం చదువుకున్న చాలా ఇష్టం అండి ఆయనకి. ఈ విధంగా అయితే పూజ అనేది చేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి మా బాలకృష్ణుడు అయితే ఇలా ఉన్నారు. పక్కన పెద్ద కృష్ణుడిని పెట్టాను కదా, చాలామందికి తెలియదు కృష్ణుడు ఒక్కడనే పెట్టారని అనుకుంటారు, కానీ ఆయన దగ్గర ఉన్న మురళి కూడా రాధతో సమానం అండి. అందుకే రాధాదేవిగానే భావిస్తారు మురళిని. కంపల్సరీ కృష్ణుడిని అలా పెట్టుకుని కూడా మన ఆరాధన అనేది చేసుకోవచ్చు. చక్కగా ఏవైనా సరే అలంకరణ అనేది చేసుకోవచ్చు. నేనైతే ఈ దండలు అలాగే వేసి స్వామిని ఇలాగ అలంకరించుకున్నాను. నెమలి పించాలు కూడా ఆయనకి ఇష్టం కనుక నెమలి పించాలు కూడా పెట్టి ఇలా అలంకరణ అనేది చేసుకున్నాను. పూజ అంతా అయిన తర్వాత స్వామికి హారతి అనేది ఈ విధంగా వేయించుకోవాలండి. ఈరోజు స్వామి నామం ఎన్నిసార్లు చెప్పుకున్నా తనివి తీరదు. మన ఓపిక రీత్యా ఎంతసేపు అయినా నామం చేసుకోవచ్చు. అలాగే ధ్యానం కూడా ఎక్కువసేపు చేసుకోవచ్చు. ఈరోజు స్వామి ఆరాధన చేయడం అనేది చాలా పుణ్యంగా భావిస్తారు. ఈయన్ని ఒక్కసారి స్మరించినంత మాత్రానే మనకి ఎన్నో పాపాలను పోతూ ఉంటాయి. అలాగే ఈరోజు స్వామి ఆరాధన చేయడం ఎంత మంచిదో చూడండి. అలాగే మా వీధిలో పిల్లలందరూ కూడా ఇలా ఉట్టు కొట్టారు ఫ్రెండ్స్. ఆ వీడియో క్లిప్ కూడా పెడుతున్నాను చూడండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి అయితే ప్రయత్నించండి ప్రతి ఒక్కరు కూడా. ఇదిగోండి పిల్లలతో చక్కగా సరదాగా భలే సాగింది ఈరోజు కృష్ణాష్టమి అయితే వేడుక అనేది. ఇలా ఉట్టది చక్కగా చిన్నపిల్లలే కొట్టారు, చాలా సరదాగా అనిపించింది. ఈరోజు అయితే సరదా సరదాగా స్వామి జన్మదిన వేడుకలు అనేది మా వీధిలో కూడా ఇలాగే జరిగినాయి. మేము కూడా పూజ చేసుకుని చాలా ఆనందాన్ని అయితే పొందాను ఫ్రెండ్స్. చాలా హ్యాపీగా అనిపించింది. ఈ వీడియో అందరికీ నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కళ్ళు కూడా. Thank you for watching. Thank you అండి.